అడిగినప్పుడు నాకంటూ ఒక బ్రతుకునివ్వండి, నాకంటూ నా బంధుధర్మాన్ని జరిగించండి అని ఆమెను కోరినప్పుడు, అలాగేనమ్మా తెల్లవారుజామున నేను ఆ పని చేస్తానని చెప్పడం. ఇక నాలుగో అధ్యాయానికి వచ్చేటప్పటికి ప్రియులారా, మనం మొదటి అధ్యాయం వచ్చిన కాడి నుంచి మనం చదువుకుంటే కొంచెం జాగ్రత్తగా, బోయాజు రూతుని విడిపించాలనుకున్నాడు. రూతును విడిపించాలి అంటే ప్రియులారా, ఆమె పొలాన్ని విడిపించాలి. ఆ పొలం తాకట్టులో ఉంది, అది ఎలీమెలెకు తాకట్టు పెట్టి వెళ్ళిపోయిన పొలం. ఇక రెండోది, పొలం కొన్నవాడే రూతును పెళ్లి చేసుకోవాలి. ఇక మూడోది, ఎవడ పడితే వాడు విడిపించడానికి కుదరదు, వాడు బంధువు అయి ఉండాలి, బంధు ధర్మాన్ని జరిగించాలి. బోయాజు బంధువే, కానీ ఈ ఎలిమెలెకు బంధు ఆ అన్న కొడుకు ఎవరో ఉన్నాడంట, లేదా సహోదరుడు ఎవరో ఉన్నాడంట. ఆ బంధువుణ్ణి ఈ బోయాజు ఆపి, ఏమండి బంధువు గారు మీరు ఆగండి, వచ్చి కూర్చోండి అని చెప్పి కూర్చోబెట్టాడు. ఓ పది మంది ఊరి పెద్దవాళ్ళని కూడా కూర్చోబెట్టి అసలు విషయం చెప్పడం మొదలెట్టాడు నాలుగో వచనం కాడి నుంచి. ఏమనంటే, మీకు నయోమి గారు తెలుసు కదా, ఆ నయోమి గారి యొక్క భర్తకి మీరు సహోదరుడు అవుతారంట కదా, మరి నయోమి గారి అత్త చనిపోవడం, వాళ్ళ బిడ్డలు చనిపోవడం మీ అందరికీ తెలుసు. ఆవిడ కటిక ఇబ్బందుల్లో ఉంది, వాళ్ళ కోడలు ఇదిగో ఇక్కడే రూతు గారు, ఈవిడ కూడా ఇక్కడే ఉంది. కాబట్టి మీరేమైనా బంధుధర్మం జరిగించగలరా, పొలాన్ని విడిపించి ఈమెను పెళ్లి చేసుకొని ఈమెకంటూ ఏమైనా బ్రతుకివ్వగలరా అని అంటే, ఆ బంధువు చెబుతున్న మాట ఆరో వచనంలో చాలా స్పష్టంగా ఉంది. నేను దాన్ని ఒక్కసారి నిదానంగా చదువుతున్నాను, మీరు కొంచెం ఆలోచన చేయండి. అసలైన బంధువు చెబుతున్న మాట ఏంటో తెలుసా? ఆ బంధువుడు, నేను దానిని విడిపించుకొనలేను, నా స్వాస్థ్యమును పోగొట్టుకుందునేమో, నేను దాన్ని విడిపింపలేను గనక నీవు నాకు ప్రతుగా బంధువుని ధర్మము జరిగించమని చెప్పాను. మనకేమర్థమైంది? నాకు కూడా చదివినప్పుడు ఏంటా నాకు ఇక్కడ ఎక్కడ ఆకర్షించింది అంటే, నేను స్వాస్థ్యమును పోగొట్టుకొందునేమో అనే మాట వచ్చింది. ఇప్పుడు ఆస్తి కొనుక్కుంటే సంపాదించుకోవడమా పోగొట్టుకోవడం అమ్మా? నీకు అర్థమవుతుందా? ఇప్పుడు ఈ స్థలం ఉంది, అమ్మేస్తున్నారంట, మనం వెళ్ళి కొనుక్కుంటున్నాం. కొనుక్కున్నప్పుడు ఆస్తి పెరిగిద్దా తరిగిద్దా? పెరిగిద్ది కదా. మరి పోగొట్టుకుంటున్నా అంటున్నాడు ఏంటి? అక్కడ ఏదో ఉంది. ఆ ఉన్నదేంటి? రెండోది మనం చూసిన వారమైతే, నేను దాన్ని చేయలేను కానీ ఆ పని నువ్వు చెయ్యి అని చెప్పి రెండవ బంధువు అయిన బోయాజుకు అప్పగిస్తే, ఆ బోయాజు తొమ్మిదో వచనంలో మాట్లాడడం మొదలుపెట్టాడు.
ఆ
ఎలీమెలెకునకు కలిగినది యావత్తును కిల్యోనుకును మహ్లోను మహ్లోనునకును
ఆ ఆ ఆ చదవండమ్మా.
కలిగినది యావత్తును నయోమి చేతి నుండి సంపాదించితినని నేను నేనన్నందుకు మీరు ఈ దినమున సాక్షులై ఉన్నారు. మరియు చనిపోయిన వాని పేరట
వినండి వినండి. మరియు చనిపోయిన వారి పేరట అతని స్వాస్థ్యమును స్థిరపరచునట్లును, చనిపోయిన వాని పేరు అతని సహోదరులో నుండి అతని స్థలము యొక్క ద్వారము నుండి కొట్టివేయబడక ఉండునట్లును
అతని స్వాస్థ్యమును స్థిరపరచునట్లును, చనిపోయిన వాని పేరు అతని సహోదరుల నుండి అతని స్థలము యొక్క ద్వారము నుండి కొట్టివేయబడక ఉండునట్లును, నేను మహ్లోను భార్య అయిన రూతును మోయాబురాలిని ఈ దినమున సాక్షులై ఉన్నారని పెద్దల
మోయాబురాలును సంపాదించుకొని పెండ్లి చేసుకొనుచున్నానను దీనికి మీరు ఈ దినమున సాక్షులై ఉన్నారని.
దీనికి మీరు ఈ దినమున సాక్షులై ఉన్నారని పెద్దలతోనూ ప్రజలందరితోనూ చెప్పెను.
ఇక్కడ మనం కొంచెం జాగ్రత్తగా ఆలోచిస్తే ఆ బంధువుడు నేను నా స్వాస్థ్యాన్ని పోగొట్టుకోలేను అంటున్నాడు. ఇప్పుడు ఈ అబ్బాయి స్వాస్థ్యాన్ని పోగొట్టుకుంటే ఆ బంధువు ధర్మాన్ని జరిగించమన్న బోయాజు కూడా ఏం పోగొట్టుకున్నట్టు? స్వాస్థ్యాన్ని పోగొట్టుకు అంటే ఇప్పుడు నీకు పోతుందంటే నాకు పోతున్నట్టు కాదా? నేనైతే పోగొట్టుకున్న అబ్బాయి, నువ్వైతే పోగొట్టుకుంటా అంటే నీ ఇష్టం అన్నాడు. అసలు ఏంటి అక్కడ ఉద్దేశం? మీకు బైబిల్ చెప్తాను. పూర్వకాలపు దినాలు ఏంటయ్యా అంటే, ఎవరైనా తాకట్టు పెట్టుకున్న స్థలము విడిపించాలి అనుకున్నప్పుడు ఆ స్థలాన్ని బంధువుడే విడిపించాలి. ఎందుకు అని అంటే చనిపోయిన వారి పేరు వారి యొక్క వారసత్వంలో నుంచి పోగొట్టుకున్న నిమిత్తం దాన్ని సంపాదించుకున్నారు. మీకు చెప్తాను మళ్ళీ పూర్తిగా. ఇప్పుడు ఆ స్థలాన్ని విడిపిస్తే ఆ స్థలం బోయాజు అవ్వదు, చనిపోయిన ఎలీమెలెకు పేరు మీదే ఉంటుంది. అంటే ఎవరికి ఇచ్చేయాలి ఇప్పుడు? కొని నయోమి గారికి ఇవ్వాలి. ఆమెకి ఇచ్చినందున ఆమె ఏం చేస్తుంది? ఆమె కోడలైన రూతుని పెండ్లి చేసుకోమని ఈయనకి ఇస్తుంది. మీరు అనుకోవచ్చు పొలం పోతే పోయింది, భార్య వచ్చింది కదా అని. ఇంకా బైబిల్ చరిత్ర చదివితే ఈయన పెళ్లి చేసుకున్నాడు. ఈమె ఎవరింతకీ? నయోమి గారి కోడలు. అంటే ఒక ఆయన పెళ్లి చేసుకుంది, చచ్చిపోయాడు ఆయన. ఇప్పుడు బోయాజుని పెళ్లి చేసుకుంటుంది. యూదా యొక్క ధర్మం ఏంటంటే, మొదట ఆయన చనిపోయిన తరువాత ఎవరైనా రెండో పెళ్లి చేసుకుని ఆమెను చేసుకుంటే ఆమె పిల్లడు పేరు చనిపోయిన మొదటి భర్తది పెట్టాలి. అర్థమవుతుందా? ఎవరి పేరు పెట్టాలి? ఇప్పుడు చనిపోతే బోయాజు పిల్లోడు అని అనరు, మొదట చనిపోయిన ఆయన పేరే. ఇప్పుడు చెప్పండి, ఒకటి కొన్నది పోయింది, కట్టుకున్న ద్వారా వచ్చిన బిడ్డ ఎవరి పేరు వస్తుంది? చదవండి ద్వితీయోపదేశ కాండము ఇరవై ఐదో అధ్యాయము ఐదు ఆరు వచనాలు. ద్వితీయోపదేశ కాండము.
సహోదరులు కూడి నివసించుచుండగా వారిలో ఒకడు సంతానము లేక చనిపోయిన ఎడల చనిపోయిన వాని భార్య అన్యుని పెండ్లి చేసుకొనకూడదు. ఆమె పెనిమిటి సహోదరుడు ఆమె యొద్దకు పోయి ఆమెను పెండ్లి చేసుకొని తన సహోదరునికి మారుగా ఆమె ఎడల భర్త భర్త ధర్మము జరపవలెను. చనిపోయిన సహోదరుని పేరు ఇశ్రాయేలుల నుండి తుడిచివేయబడకుండునట్లు ఆమె ఆమె కన్ను జ్యేష్ఠ కుమార్ ఆమె కను జ్యేష్ఠ కుమార్
ఆమె కను జ్యేష్ఠ కుమారునికి
చనిపోయిన సహోదరునికి వారసుడిగా ఉండవలెను.
ఇప్పుడు చెప్పండి, పిల్లోడు పుడితే ఎవడి పిల్లోడు అని చెప్పాలి? చనిపోయిన మొదటి భర్త పేరు పెట్టాలి, ఆయన వారసుడే అని మీకు ఇంకా చెప్తాను. మనందరికీ యూదా కథ తెలుసు కదా. ఆదికాండం ముప్పై ఎనిమిదో అధ్యాయంలో యూదాకి ముగ్గురు కొడుకులు పుట్టారు. ఆయన తామారు అనే ఆమెను తీసుకొచ్చి మొదట ఆయనకి ఇచ్చి పెళ్లి చేయడం మనకు తెలుసు. మొదట ఆయన దేవుని ఎదుట దుర్మార్గ పనిచేశాడు కాబట్టి దేవుడే చంపేశాడు. ఇక ఆయన తరువాత తన అన్న రెండవ సహోదరుడు అంటే యూదా యొక్క రెండో కొడుకు ఆ తామారుకి ఇస్తే ఆయన ఏం చేశాడు? నా వల్ల నా వదిన కడుపు వస్తే ఎవరి పేరు పెట్టాలి? మా అన్న పేరు పెట్టాలి గనక నేను ఆ పని చెయ్యనే చేయనని ప్రిలారా ఆ బిడ్డలు పుట్టే ఆ సంతానాన్ని నేలకి విడిచినట్లుగా మనం చూస్తున్నాం. అందుకు దేవుడు అతన్ని కూడా శిక్షించినట్లుగా మనం చూస్తున్నాం. అంటే మీకు చరిత్ర నేను చెప్తున్నాను. కారణం ఏంటి అంటే ఇది ఇశ్రాయేలీల యొక్క నియమం. ఎందుకంటే అన్నయ్య పేరు కొట్టివేయబడకుండానట్లు దేవుడు ఒక క్రమాన్ని పెట్టాడు. అయితే ఇది ఇస్రాయేలీలతోనే పోయింది కదా పాస్టర్ గారు అని మనం అనుకోవచ్చు. ఇక రెండో అనుభవం దగ్గరికి వస్తాను నేను. చదవండి యెషయా గ్రంథము, యెషయా గ్రంథము నాలుగో అధ్యాయం మొదటి వచనం కాడి నుంచి.
ఆ దినమున ఏడుగురు స్త్రీలు ఒక పురుషుని పట్టుకొని ఒక పురుషుని
ఏడుగురు స్త్రీలు, ఎంతమంది పురుషులు అంటే ఒక పురుషుడు పట్టుకొని మేము
మేము మా అన్ మా అన్నమే తిందుము, మా వస్త్రములే కట్టుకుందుము,
మా అన్నమే తిందుము, మా వస్త్రములే కట్టుకొందుము, నీ పేరు మాత్రం.
నీ పేరు మాత్రము మాకు పెట్టి మా నింద తీసివేయమని చెప్పుదురు.
ఇక్కడ ఒక ఏడుగురు స్త్రీలు ఒక పురుషుడిని పట్టుకోవడం ఏంటి? సరే పట్టుకుంటే పట్టుకున్నారు, వాళ్ళేమంటున్నారు? అన్నం పెట్టద్దు, బట్టలు ఇవ్వద్దు, కానీ నీ పేరు నాకు ఇవ్వాలి.
నీ పేరు మాత్రము మాకు పెట్టి
మనందరికీ తెలుసు భారతీయ సాంప్రదాయం ప్రకారం కట్టుకున్న తర్వాత భర్త ఇంటి పేరు ఎవరికి ఇస్తారు? భార్యకి ఇస్తారు. ఇక్కడ ఎవరా పురుషుడు? అసలు బైబిల్లో ఎంతమంది పురుషులు ఉన్నారు? ఎంతమంది పురుషులు ఉన్నారమ్మా అసలు? చదవండి మొదటి కొరింథీ పత్రిక పదిహేనో అధ్యాయం. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదిహేనో అధ్యాయం నలభై ఏడో వచనం చదువుదాం.
పదిహేనండి.
పదిహేనో అధ్యాయము నలభై ఏడో వచనం.
మొదటి మనుష్యుడు భూ సంబంధి అయి మంటి నుండి పుట్టినవాడు.
మొదటి మనుష్యుడు భూ సంబంధి అయి మట్టి నుండి పుట్టినవాడు.
రెండవ మనుష్యుడు పరలోకము నుండి వచ్చినవాడు వచ్చినవాడు.
రెండవ మనుష్యుడు పరలోకము నుండి. ఎంతమంది ఉన్నారంట?
ఇద్దరు
ఇద్దరే. ఒకడు మట్టిలో నుంచి వచ్చిన ఆదాము, రెండో వాడు పరలోకము నుండి వచ్చిన యేసయ్య.
మంటి నుండి పరలోక
ఇప్పుడు మొదటివాడు చనిపోయాడు. చెప్పండి, ఎవరు వాడు ఎవరు చనిపోయారు? ఆదాము చనిపోయాడు.
చనిపోయి
మళ్ళీ చెప్తున్నా, ఆదాము అంటే భూ సంబంధి. చెప్పండి, ఎవరు?
భూ సంబంధి
భూ సంబంధి. ఈ చనిపోయిన వాడి పేరు నిలబెట్టడానికి ఎవరు వచ్చారు?
పరలోక సంబంధి
పరలోకము నుండి యేసయ్య వచ్చాడు. ఇప్పుడు దీన్ని రూతు గ్రంథానికి ఆపాదించండి. ఇప్పుడు భూ సంబంధి చచ్చిపోయాడు, యేసుక్రీస్తు వచ్చారు. యేసుక్రీస్తు పొలమనే సంఘములో రూతు అనే సార్వత్రిక సంఘాన్ని పెండ్లి చేసుకున్నాడు. ఈ సంఘము నుండి వచ్చిన వారికి ఏమివ్వాలి ఆయన? ఏమివ్వాలి? స్వాస్థ్యాన్ని ఇవ్వాలి. ఆ స్వాస్థ్యాన్ని ఇవ్వడానికి ఈయనేం పోగొట్టుకోవాలి? తన స్వాస్థ్యాన్ని పోగొట్టుకోవాలి.
పోగొట్టుకో
ఇప్పుడు యెషయా గ్రంథం నాలుగో అధ్యాయంలో ఏడుగురు స్త్రీలు వచ్చి అంటున్నారంట, అయ్యా మా అన్నం మేము తింటాం, మా ఆహారం మేము తింటాం, మా వస్త్రాలు మేము కట్టుకుంటాం, నీ పేరు నాకు కావాలి అంటున్నాడు. ఏంటి ఆ పేరు? చదవండి యెషయా గ్రంథం నాలుగో అధ్యాయంలో నాలుగో వచనం,
తీర్పు తీర్చు ఆత్మ వలనను దహించు ఆత్మ వలనను సియోనులో శేషించిన వారికి
కొంచెం పై వచనం చదువు, మూడో వచనం. సియోనులో శేషించిన వారికి
యెరూషలేములో నిలువబడిన వానికి అనగా జీవము పొందుటకై యెరూషలేములో దాఖలైన ప్రతి వానికి పరిశుద్ధుడని పేరు పెట్టుదురు.
ఆ అనగా జీవము పొందుటకై ఆ అది ఇప్పుడు వీళ్ళకి ఏ పేరు కావాలంట?
పరిశుద్ధులని పేరు.
పరిశుద్ధులు. అసలు తన కట్టుకున్న భార్యకి అనగా సార్వత్రిక సంఘానికి యేసయ్య ఏ పేరు పెట్టాలనుకున్నాడు?
పరిశుద్ధ
యేసయ్య ఇంటి పేరు ఏంటంట?
పరిశుద్ధ
పరిశుద్ధుడు, పరిశుద్ధత అని ఇంటి పేరు ఉందంట. ఇప్పుడు వీళ్ళేమంటున్నారు? ఆ పేరు మాకు కావాలి, ఆ పేరు మాకు కావాలి. పరిశుద్ధత అనేది యేసయ్య స్వాస్యం. ఇప్పుడు మీకు బాగా అర్థమయ్యేట్టు చెప్తాను. మొదటి మనిషి ఎవడు? సాతానుడు లేదా భూ సంబంధి.
సంబంధం
మనం అందరం ఎవరి సంబంధాలు చెప్పండి?
భూ సంబంధం ఉన్నారు.
మనకు భర్త ఉన్నాడుగా. ఏ భర్త? కట్టుకున్న భర్త కాదు.
పరలోక
భూమి మీద ఇది నాది, అంతా నాది అంటున్నాడు. ఎవరు?
సాతానుడు.
సాతానుడు.
ఎందుకని? భూమికి అధికారి ఎవడు? వాడే. బైబిల్ చెప్తుంది అబద్ధమునకు జనకుడు. మనందరికీ నాన్న అంటే ఎవరు? అబద్ధాలు ఆడే వాళ్ళందరికీ నాన్న సాతానుడే. కాబట్టి ఆలోచన చేయండి ప్రియులారా, మనందరికీ భర్త సాతానుడే. ఎందుకని మనం అందరం భూమి మీద ఉన్నాం. ఇప్పుడు మీకు అర్థమయ్యేది చెప్తాను. మనం అందరం భూమి మీద ఉన్నాం. మనమేమంటున్నాం? ఈ భర్తను వదిలేసాం, చంపేసాం. అంటే ఎప్పుడు రక్షణ పొందాం. చెప్పండి, ఏం పొందాం? రక్షణ పొందాం. అంటే ఏమంటున్నాం? ఈ భర్త మాకొద్దు, ఈ భర్త చచ్చిపోయాడు, నాకు పేరు వచ్చింది. ఏమిటి ఆ పేరు? నా పేరు ఏ శివనాగరాజు అన్న పేరుని తీసి పరిశుద్ధుడు అనే పేరు, అనగా యెహెజ్కేలు అనే పేరు దేవుడు నాకు ఇచ్చాడు. ఇప్పుడు దేవుడు ఏ స్వాస్థ్యాన్ని వదులుకున్నాడు అంటే, ఎంత పాపాన్ని విడిచిపెట్టినా, ఎంతగా దేవుని కొరకు బ్రతికినా, ఎంతగా సేవ చేస్తున్నా, జనానికి ఏమని చెప్తారు? ఇప్పుడు మీకు బాగా అర్థమయ్యే చెప్తాను. మనం అందరూ యేసే నమ్ముకున్నాంగా, బాప్తీసం తీసుకున్నాం కదా. మనందరం చదువుకున్నప్పుడు మనకి ఒక సర్టిఫికెట్ ఇస్తారు, టీసీ అంటారు, ట్రాన్స్ఫర్ సర్టిఫికెట్ అంటారు, దాన్ని టీసీ అంటారు. ఎంత చదువుకున్నా ఎంత ఇది చేసినా మన సర్టిఫికెట్లో మన హిందూ అనే ఉంటుంది, ఎక్కడ క్రిస్టియన్ అని ఉండదు. అదేంటి దేవుణ్ణి నమ్ముకున్నా ఏం వదులుకో మనం?
హిందూను
మనం ఎన్నిసార్లు గుడికొచ్చినా, ఎన్నిసార్లు దేవుళ్ళలోకి వచ్చినా, ఎన్ని బాప్తీసాలు ఎంత పెద్దగా అయ్యగారిచ్చినా అన్ని యేసులో ఉన్నవన్నీ పొందుకుంటాం, కానీ పేరు మట్టుకు మార్చుకోం. అర్థమవుతుందా? రెండవది, మన పుట్టుకతో వచ్చిన బుద్ధి మార్చుకోం. ఏంటది? ఎవరిచ్చారు మనకది? ఈ సాతానుడు ఎక్కడ లేని అలవాటు చేశాడు ఈ భూ సంబంధమైన బుద్ధులు. కాబట్టి వాటిని విడిచిపెట్టం. ఒక్క మాటలో చెప్పాలంటే యేసులకున్నవన్నీ కావాలి, పేరు మట్టుగా సాతానుడికి ఇవ్వాలి. అర్థమవుతుందా? అయినా దేవుడు వదులుకున్నాడు మన్నే మీ అందరికి చెప్తాను.
వదులుకోలేదు.
యేసయ్య నీ కొరకు నా కొరకు వదులుకున్న స్వాస్థ్యాలు ఏంటి? కొన్ని మాటలు త్వర త్వరగా చెప్తా. ఫిలిప్పీ పత్రిక రెండో అధ్యాయం ఆరో వచనం కాడి నుంచి.
ఆయన దే దేవుని స్వరూపము కలిగిన వాడయుండి, దేవుని స్వరూపము
ఏం కలిగిన వాడంటండి? దేవుని స్వరూపము కలిగిన వాడయ్యుండి.
దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని.
ఆ స్వరూపం అంటే ఏంటి? ఆడి ముక్కు నాలా ఉంది, ఈడి కళ్ళు నాలా ఉంది కాదండి. దేవుని స్వరూపం పరిశుద్ధత. దేవుడు ఎవరైతే పరిశుద్ధుడో, చాలామంది ఏమనుకుంటున్నామంటే, అంటే మనం కొన్ని లక్షణాలు మనకి మైండ్కి ఏంటంటే ఇలా ఆలోచించేస్తాం, రే ఈడు ముక్కు వాళ్ళ నాన్నదేరా, ఈడు కళ్ళు వాళ్ళ నాన్నయ్యరా, ఈడు పెదాలన్న వాళ్ళ నాన్న పోలికరా.
వాళ్ళ నాన్న స్వరూపం రా అంటారు. అసలు స్వరూపం అంటే ఏంటి? మొహం వచ్చేసింది, ముక్కు వచ్చేసింది కాదు స్వరూపం అంటే. ఒరే, వాడి నాన్నకి లోపల ఏ బుద్ధులైతే ఉన్నాయో, ఏ లక్షణాలైతే ఉన్నాయో అదే దిట్టో ఈడికి కూడా వచ్చినాయిరా.
అయ్యే
కానీ మనమేం ఆపాదిస్తాం?
పైనున్నవే.
లోపలి పట్టించుకోం. ముక్కు సేమ్ టు సేమ్, కళ్ళు సేమ్ టు సేమ్, నోరు సేమ్ టు సేమ్, కాలు సేమ్ టు సేమ్, ఇవి సేమ్ టు సేమ్ అంటాం. యేసుక్రీస్తు అంట తండ్రి దగ్గర ఉన్న పరిశుద్ధతను కూడా తెచ్చుకున్నాడంట. కానీ మనం ఏం చేస్తాం? చదవండి హెబ్రీయులకు రాసిన పత్రిక, హెబ్రీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయము ఐదో వచనం కాడి నుంచి.
కాబట్టి ఆయన ఈ లోకమందు ప్రవేశించినప్పుడు
ఈ ఈ మాట చదివితే ఇంకా బాగుంటుంది. గలతీ పత్రిక మూడో అధ్యాయం పద్నాలుగో వచనంలో లేఖనం రాశాడు చూడండి. ఆ మాట కింద నుంచి రెండో మూడో లైన్ చదువుదాం.
గల
ఆ రెండో లైన్ గలతీ మూడు పద్నాలుగు.
మూడు పద్నాలుగు
మీకు ఇదైతే కరెక్ట్గా సరిపోద్ది. మ్రాను మీద వేలాడిన ప్రతివాడును ఉందా? కింద నుంచి చదవండి. అంటే కింద నుంచి చదివితే లేఖనం ఉంటుంది.
కింద నుంచి ప్రతివాడు
మ్రాను మీద వేలాడిన ప్రతివాడును.
శాపగ్రస్తుడని వ్రాయబడి ఉన్నది.
అసలు యేసు ఎవరు? ఆయనకున్న స్వరూపం ఏంటి? పరిశుద్ధుడు. దేవునికున్న గుణం, ఆయనకున్న స్వరూపం, ఆయనకున్న పోలిక పరిశుద్ధుడు. ఎవ్వరికి లేనిది ఏమండి, పాపమైనది అంటని వాడు. కానీ మనం ఏం చేస్తాం? తీసుకెళ్ళి సిలువ మీదకి ఎక్కించాం. ఇప్పుడు సిలువ మీదకి ఎక్కించినప్పుడు బైబిల్ ఏం చెప్తుంది? సిలువెక్కిన ప్రతివాడు శాపగ్రస్తుడు. ఆయనకి ఏమంటించేస్తాం ఇప్పుడు చెప్పండి?
పాపాన్ని
పాపాన్ని అంటించేస్తాం. మనకి పరిశుద్ధత ఇచ్చి దేవుడు ఏం తీసుకున్నాడు?
పాపానికి
అది ఆయన ఏం పోగొట్టుకున్నాడు తెలుసా? పరిశుద్ధత అనే స్వాస్థ్యాన్ని పోగొట్టుకున్నాడు. కానీ సంతోషిస్తున్నాడు, నాకు పోయినా పర్లేదు, నేను దాని నిమిత్తం చచ్చిపోతున్నాను, నా సంఘ బిడ్డలైనా పరిశుద్ధంగా ఉంటారు, వాళ్ళు పరిశుద్ధంగా జీవిస్తారని. ఇప్పుడు చెప్పండి, మనం ఏం చేసాం? ఆ పరిశుద్ధతను తీసుకెళ్ళి మురికాలలో తొక్కేసామా?
అవమానం
ఒకసారి ఆలోచించేద్దాం. నువ్వైనా కాపాడుకుంటావని తన స్వాస్థ్యమైన పరిశుద్ధతను మనకిస్తే, మనకు ఆపాదిస్తే, మనం తీసుకెళ్ళి ఏం చేసావంటే పరిశుద్ధత నాకెందుకు, మనం చెప్పానుగా గొర్రె కాదున్నో పంది కాదా, ఇద్దరికీ బాప్తీసం ఇచ్చిన ఒకసారి పడిన గొర్రె అయితే మళ్ళీ నేను వెళ్ళి పడకూడదు అనుకుంది. కానీ పంది మట్టికి ఏమైందంటే మాటి మాటికి
అక్కడే పడాలని.
ఈరోజు మన జీవితంలో కూడా దేవుడు మనకి పరిశుద్ధత ఆయన స్వరూపంగా మనకిస్తే మనం ఏం చేస్తాం తెలుసా? ఆ స్వరూపాన్ని స్వరూపము లేనివాడిగా మార్చేస్తాం. యెషయా గ్రంథం యాభై మూడో అధ్యాయం రెండో వచనములో ఆయన చూస్తే స్వరూపమైనను సొగసైనను లేనివాడిగా మార్చబడ్డాడంట. పరమగీతంలో ఉంటుంది, ఎంతో సుందరుడమ్మ తాను, నేనెంతో మురిసిపోయాను. అక్కడ అంటాడు కదా పరమగీతం ఐదో అధ్యాయములో, నా ప్రియుడు ధవలవర్ణుడు, నా ప్రియుడు రత్నవర్ణుడు, పదివేల మందిలోనైనా పోల్చదగిన వాడు అనుకుంటే మనం ఏం చేసామంటే ఆయన స్వరూపమైన గుణమైన పరిశుద్ధతను లాక్కొని దాన్నైనా కాపాడుకోకుండా ప్రియులారా పాడు చేసేసుకుంటున్నాం. ఆ బంధువు అనగా సాతానుడికి తెలుసు భూ సంబంధి. నేను అంటాను, ఆ మొదటి బంధువు ఎవడయ్యా అంటే సాతానుడు. నిన్ను విడిపించమంటే నేను విడిపించను అన్నాడు. నువ్వైనా వాడు కొరకు చస్తావంటే నేను చావనన్నాడు. నేను పోగొట్టుకోను. మనుషులైతే నాకు కావాలి, మనుషులైతే నేను నరకానికి పంపించాలి, కానీ మిమ్మల్ని విడిపించడానికి ఇష్టపడకపోతే బోయాజు అని పిలువబడుతున్న యేసుక్రీస్తు నిన్ను నన్ను సాతాను యొక్క కబంధ హస్తంలో నుంచి విడిపించాడు. ఎలాగా? ఆయన రక్తమును వెలగా పెట్టి వెల చెల్లించి, మొదటి కొరింథీ పత్రిక ఆరో అధ్యాయం పంతొమ్మిది ఇరవై వచనాల్లో నీ దేహమును ఆయన వెలపెట్టుకొన్నాడు, రక్తమును స్వాస్థ్యంగా ఇచ్చాడండి. ఫిలిప్పీ పత్రికలో అంటాడు కదా, ఏమండి ఆయన యజమానుడై ఉండాలి, ఆయన ప్రియులారా మనం చూసిన వారి మీద స్వరూపం గలవాడై ఉండాలి, కానీ తన్ను తాను తగ్గించుకున్నట్లు. చదవండి ఆ మాటలు, రెండు రెండో అధ్యాయము, ఫిలిప్పీ రాసిన పత్రిక రెండో అధ్యాయము ఆరు ఏడు ఎనిమిది వచనాలు.
ఆయన దేవుని స్వరూపము కలిగిన కలిగిన వాడయుండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు
ఆ దేవునితో సమానంగా ఉండు విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదంటండి.
అ- ఎంచుకొనలేదు గాని మనుషుల పోలికగా పుట్టి
ఆ అది ఆయన ఏంటండి తన స్వాస్థ్యాన్ని ఇచ్చాడంటే దైవత్వాన్ని విడిచాడు, మనుష్యత్వమును సంపాదించుకొని తాను మనిషిగా మారాడు.
మను-
ఆ
దాసుని స్వరూపమును ధరించుకొని
యజమానుడు స్వరూపాన్ని వదిలేశాడు, దాసుడుగా మారి తన్ను తాను రిక్తుడుగా, ఎంత రిక్తుడుగా, సిలువ మరణమును పొందే అంతగా మార్చేస్తాం.
తానే రిక్తునిగా చేసుకొనెను. ఇదే
యేసయ్యకున్న పరిశుద్ధత అనే స్వాస్థ్యాన్ని ఈరోజు మనం అంతా పాడు చేసేస్తున్నాం. లోకం అంటుంది మాకు కావాలి, మాకు కావాలయ్యా, మాకు కావాలి, మేము మార్చుకుంటాం, మేము బ్రతుకును మార్చుకుంటాం. ఏడుగురు స్త్రీలు, ఎవరా ఏడుగురు చెప్పుకుంటే చరిత్ర చాలదు ప్రియులారా. వాళ్ళు అంటున్నారు, అయ్యా మేము మీ వారం కాదు. అసలు మనం ఎవరు అండి? ఇస్రాయేలీలువా మనం ఏమైనా? తన ఇస్రాయేలీలకి దేవుడు పరిశుద్ధత అని పేరు పెట్టాలనుకున్నాడు, కానీ ఏమండి తనకి సంబంధం లేని రూతు వంటి వారు మనం. రూతు ఎవరు? మోయాబీరాలు. అయినా మనకు ఒక జీవితాన్ని ఇవ్వాలనుకున్నాడు, మనకు బ్రతుకునివ్వాలనుకున్నాడు, తన పేరు మనకి పెట్టాలనుకున్నాడు.
ఎట్టకేలకు చివరిగా ఆయన బోయాజు రూతు వివాహమాడి ఒక బిడ్డను సంపాదిస్తే ఒబెద్యా అని పేరు పెట్టాడు. ఒబద్యా అంటే సేవకుడు, పరిచారకుడు, పనివాడు అని చెప్పి పేరు పెట్టుకున్నాడు. ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే, ఈ లోకం అంతా నీ కొరకు ఏమీ చేయలా, ఈ లోకమంతా నీ కొరకు ఏ పేరు పెట్టలా, ఈ లోకమంతా సహవాసమంతా నీదిచ్చేది అనుభవిద్దామని చూశారు, కానీ నీ కోసం ఏమీ పోగొట్టుకోవడానికి ఇష్టపడలా. కానీ ఎక్కడి నుంచి వచ్చాడు బోయాజు? నిన్ను నన్ను ప్రేమించాడు. ఆయన గుణాలు ఆయన స్వరూపంలో నీలో ఉన్నాయని చూసి ఇంకా నిన్ను పెంపొందించాలని చెప్పి నీకు తన పేరైన పరిశుద్ధత అని పేరు పెట్టాలనుకున్నాడు. ఇంకా బైబిల్ చదువుతానండి, ఆయన ధనవంతుడయ్యుండి దరిద్రుడిగా మారాడని బైబిల్ చెప్తుంది. ఆయన పరిశుద్ధుడై ఉండి శాపగ్రస్తుడిగా మారాడు, యజమానుడిగా ఉండి దాసుడిగా మారాడు, రిక్తుడైపోయాడు. సిలువ మరణం పొందే అంతగా నీ కొరకు నా కొరకు కల్వరి సిలువలో మరణించి తనకున్న శాశ్వత, ఏమండి, ఎవరికి వారు తన ప్రాణాన్ని కూడా ఎంత ప్రేమిస్తాం, తన ప్రాణాన్ని కూడా మనకి వెలగా పెట్టేశాడట. తన జీవితాన్ని, తన బ్రతుకును, తన సమస్తాన్ని నీకు ఏదేది ఇస్తే నువ్వు అన్నీ సంపాదించుకొని నీకంటూ బ్రతుకును సంపాదించుకుంటావో ఆ బ్రతుకునే యేసే నీకు ఇచ్చాడు. ఎలాగా? బలిగా. చెప్పండి, ఎలా ఇచ్చాడు?
బలిగా.
బలి అంటే ఏంటి అర్థం? బలి అంటే ఏంటి? మనందరం బలిస్తాం కదా, ఇచ్చేవారం కదా హిందువులుగా ఉన్నప్పుడు. బలి అంటే ఏంటి? నాకు బదులుగా. మనం పీకలు నరుక్కోలేం కదా, అయ్యా నాకు బదులుగా ఇది ఇస్తున్నాను అంటాం. బదులుగా ఆ ఒక్క మాట అంటే చాలండి. అసలు మనం చావాల్సిన ప్లేస్లో కోడిని కుక్కలను చంపేసి బలి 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 అంటున్నాం. యేసయ్య మనం చావాల్సిన ప్లేస్లో ఆయన ఉన్నాడు. మనకి మారుగా, మనకి ప్రతిగా, మనకి బదులుగా. తల వంచని ప్రార్థన చేసుకుందాం. బోయాజు అంటున్నాడు, రూతు కోసం నేను నా స్వాస్థ్యాన్ని పోగొట్టుకుంటా, రూతు కోసం నా బిడ్డ పేరు నువ్వేం పేరు పెట్టుకున్నా నేను ఇష్టపడతా, రూతు కోసం నేను సమస్తాన్ని దారిపోయడానికి ఇష్టపడతా. ఆ రూతు నువ్వు నేనే, ఆ సార్వత్రిక సంఘం నువ్వు నేనే. నీ కొరకు యేసయ్య ఇష్టపడిన ఆ గొప్ప కృపను మనం పొందుకునేలాగిన ప్రార్థన చేసుకుందాం.